రాయలసీమకు తరలించకపోండి అని రోజమ్మ పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రో రాయలసీమను రతనాల సీమ చేస్తా అని చెప్పిన చవటవు నువ్వు కాదా అని నేను అడుగుతున్నా. నీకు జీవితం ఇచ్చి, నీకు బతకడానికి నీడనిచ్చి, నిన్ను ప్రజాప్రతినిధిగా చేసి telangana ముఖ్యమంత్రిని చేసిన telangana ఎడారిగా మార్చి వందలాది గోదావరి టీఎంసీల నీళ్లను రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా? ఇవాళ నువ్వు సిద్ధంగా ఉన్నవా? నేను అడుగుతున్న చంద్రశేఖర్ రావు గారు, నీ వంది మాగదులతో మాట్లాడించడం కాదు, నీ శనీశ్వరుడైన అల్లుడితో మాట్లాడించడం కాదు, నేను సిద్ధంగా ఉన్నా. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద నువ్వు చర్చకు రా, స్పీకర్ గారికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా లేఖ రాయి, శాసనసభ సమావేశాలు పెడతాం, ఎదురెదురుగా నిలబడతాం, మాట్లాడదాం. ఎవరు నిజాలు, ఎవరు జీవోలు ఇచ్చారు, ఎవరు telangana ను దెబ్బతీసిండ్రో, ఎవరు నువ్వు telangana ను దోకా చేసిండ్రో, ఎవరు కాళేశ్వరం కడితే కూలేశ్వరమైందో చర్చ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నవా? ఒకరోజు గోదావరి మీద చర్చిద్దాం, రెండవ రోజు కృష్ణానది జలాల మీద చర్చిద్దాం. ఉమ్మడి రాష్ట్రానికి ఆనాడు బచావత్ ట్రిబ్యునల్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఏకంగా కేటాయిస్తే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో telangana రాష్ట్రం విడిపోయినప్పుడు నువ్వు పోయి చంద్రబాబు నాయుడు దగ్గర వంగి వంగి సంతకం పెట్టి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు నాకు సరిపోతాయని సంతకం పెట్టింది నువ్వు కాదా? ఇవాళ కాగితాలన్నీ శాసనసభ ముందు పెడతా, నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నవా? పదేళ్లలో ఏ ఒక్క రోజు కూడా కాగితాలు రాసుకొని పంపకాలు చేసుకున్నా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్లు ఎన్నడూ వాడలే, రెండు వందల టీఎంసీలు కూడా నికరంగా ప్రతి సంవత్సరం వాడలే. కేటాయింపులు అరవై ఎనిమిది శాతం పరివాహక ప్రాంతం telangana ప్రాంతంలో ఉంది, ఓన్లీ ముప్పై రెండు శాతమే ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆ లెక్క ప్రకారం అంతర్జాతీయ జల విధానంలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు telangana రాష్ట్రానికి రావాలి. కానీ ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇచ్చి telangana కు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సంతకం పెట్టి శాశ్వతంగా telangana కు మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు కాదా? సంతకాలతో సహా ఆధారాలతో సహా అసెంబ్లీకి వస్తా, చర్చించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నవా అని నేను అడుగుతున్నా.